సార్, పారిశ్రామిక ప్రమాదాలు, కార్మికుల బలి.
ఘోరమైన విషయం. మనం చేస్తున్న చర్చలు వీటన్నిటి మధ్య అసలు పూర్తిగా మరుగున పడిపోతున్న అంశం ఈ కార్మికులు, ఈ ప్రమాదాలు, ధరలు, నిరుద్యోగం ఇట్లాంటివి. ఎందుకంటే వాటి మీద అటు వీళ్ళు ఎప్పుడు చూపిస్తున్నారు, అటు అటు వెళ్ళట్లేదు కదా. పొద్దున్నే హైదరాబాద్లో శివార్లలో ఘోర ప్రమాదం, దాదాపు ఇప్పటికీ ఎనిమిది మంది దాకా చనిపోయినట్టు కన్ఫాము, ఇరవై మంది దాకా అక్కడ ఉన్నారు. సెగాచి కెమికల్స్ అనే ఫ్యాక్టరీ, అది ముప్పై ఫైర్ ఇంజన్లు ఉదయం నుంచి నేను వచ్చే వరకు కూడా వాళ్ళు ఆర్పుతున్నా కానీ అది ఇంకా అదుపులోకి రాని పరిస్థితి. అంటే ఏ స్థాయిలో ఉందో మీరు చూడొచ్చు. యాభై మంది మొత్తంగా ఉన్నారు, అక్కడ ఇరవై మంది పనిచేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళలో ఎనిమిది మంది ఇప్పటికే క్యాజువాలిటీస్, ఇంకా మిగిలిన వాళ్ళది కూడా చూడాలి. ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ పొగతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నామని వాళ్ళు. వర్మ, ఇది చాలా ప్రమాదం. వాళ్ళకు పూర్తి సానుభూతి, వాళ్ళకు మనం శ్రద్ధాంజలి చెప్పడంతో పాటు ఈ కాలుష్యం నుంచి అక్కడ కాపాడడానికి ఆ భద్రత కోసం అన్ని చర్యలు తీసుకోవాలని మనం కోరుకోవాలి. ఇది మొదటిది కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే చర్లపల్లిలో కొద్ది రోజుల క్రితం ప్రమాదం జరిగింది, అంతకుముందు IT బొల్లారంలో ప్రమాదం జరిగింది, అంతకుముందు ఇంకో కనీసం నాలుగైదు ప్రమాదాలు ఈ రెండు మూడు నెలల కాలంలో హైదరాబాద్లో జరిగాయి.
అవును
హైదరాబాదు తెలంగాణనే అనుకుంటే విశ అటు విశాఖ పరిసరాల్లో పాలిమర్స్ ప్రమాదం నుంచి మొదలు పెడితే అనక అనకాపల్లిలో ఫార్మా కంపెనీలో ప్రమాదం పదిహేడు పదిహేడు మంది జరుగుతూనే ఉన్నాయి.
అవును ఆ సెజ్లో అలా జరుగుతూనే ఉంటాయి ఎప్పుడు నిత్యం.
ఎందుకు
స్టీల్ ప్లాంట్తో సహా సార్, స్టీల్ ప్లాంట్ కూడా కదా, విశాఖ స్టీల్ ప్లాంట్.
స్టీల్ ప్లాంట్ ఇంకా సరే సరే, స్టీల్ ప్లాంట్ అసలు పెద్ద పెద్ద అంశం అది. ఈ పారిశ్రామిక ప్రమాదాలు ఏంటంటే మనం అంత టెక్నాలజీ ఇంత టెక్నాలజీ ఇక్కడి నుంచే మేము కార్పొరేట్ అది ఇది గవర్నెన్స్ అనుకుంటూ మనం ఎందుకు పారిశ్రామిక ప్రమాదాలు నివారించలేకుండా లోహ రాక్షసుల పదఘట్టన చే కొన ప్రాణంతో కనలే వాళ్ళని అప్పుడప్పుడు శ్రీశ్రీ అన్నట్టుగా ఇంతకాలం గడిచినా కానీ మనం ఈ ప్రమాదాలు నివారించలేకపోతున్నాము. ఎందుకంటే ఒకటి ముఖ్యమైన విషయం, పారిశ్రామిక భద్రత అన్నది గాలికి వదిలేశారు. ఇప్పుడు ease of doing business, ease of earning money, ease of getting fame, ease of inviting corporates, ఇంతే తప్ప ease of living, ease of securing safety of common people, ease of living conditions ఇది లేదు. సో మీరు చూస్తే కనుక లేబర్ కోడ్లు సవరిస్తున్నారు. లేబర్ కోడ్లు సవరించడం ఇప్పుడు జరగాల్సింది. వాళ్ళ సేఫ్టీ పెంచడానికి ఏం చర్యలు తీసుకోవాలనేది పక్కన పెట్టి యాజమాన్యాలకు ఏ విధంగా భద్రత కల్పించాలి, ఈజ్ అంటే ఏంటి, నిబంధనలు తగ్గించేస్తాం, మీరు ఎన్ని గంటలైనా పని చేయించుకోండి, ఒకవేళ సరైన కనెక్షన్స్ లేకపోయినా ఇట్లాంటి వాటి వల్ల వస్తుంది. రేపు జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేస్తున్నారు. వాస్తవానికి మేలోనే వాళ్ళు పెట్టుకున్నారు, కానీ అప్పుడే ఈ పహల్గామ్ ఇది వచ్చినందుకు వాళ్ళు వాయిదా వేసుకున్నారు.
అవును
అందులో ముఖ్యమైన ఒక అంశము ఇండస్ట్రియల్ సేఫ్టీ. ఇది రైల్వే సేఫ్టీ లాంటిది కూడా. ఇప్పుడు రైల్వేలో ప్రయాణికులే కాదండి, సిబ్బందితో సహా పెద్ద పెద్ద రైల్వే ప్రమాదాలు. మొన్న మనము అహ్మదాబాద్ విమాన ప్రమాదం చూసాం కదా, ఎంతమంది ప్రాణాలకు.
అవును.
ఇవన్నీ సేఫ్టీ పెరగాల్సింది పోయి ఇది పెద్దగా ఛాలెంజ్ అయిపోతుందంటే శృతి మించిన భద్రత అనేది లాభార్జన లేకపోతే ఇష్టానుసారం చేయడంతో చాలా చోట్ల లేబర్ ఆఫీసర్స్ని తగ్గించేస్తున్నారు పూర్తిగా. లేబర్ ఆఫీసర్ ఉంటే వాడు వచ్చి సేఫ్టీ ఉందా లేదా, బయటకు వెళ్ళడానికి ఇంకో మార్గం ఉందా లేదా, ఫైర్ ఎక్స్టింక్షన్ మెథడ్స్ ఉన్నాయా లేదా చూసే అవేమీ లేవు. మనం చెప్పినవి మచ్చుకు కొన్నే.
ఉమ్.
విశాఖ చుట్టుపక్కల కూడా ఇలాగే నాలుగు జరిగి నాలుగే జరిగాయి భారీగా. ఇవి లోకల్ పొల్యూషన్ కూడా.
అవును.
ఇప్పుడు మీకు భోపాల్ ట్రాజడీ జరిగిందంటే ఎన్ని రోజులు దాని ప్రమాదం మొన్నటి వరకు కూడా ఉంది. కాబట్టి చాలా విషాదకరం. రాజధాని ఇవన్నీ గర్వంగా చెప్పుకునే చోట ఇట్లాంటివి జరగకూడదు. వీటిని వెంటనే బాధ్యుల మీద చర్య తీసుకోవటం, దానికి కారకులైన వాళ్ళని చేయటం, ఇంకోవైపున సరైన అందు అన్ని ప్రభుత్వాలు మేము డబుల్ I mean double బెడ్రూమ్లు త్రిబుల్ బెడ్రూమ్లు అంటుంటాయి. కానీ క్రికెట్సిన అపార్ట్మెంట్లలో లేకపోతే మాల్స్లో ప్రజలు ఫైర్ యాక్సిడెంట్స్లో చచ్చిపోతుంటారు. కాబట్టి ease of living, ease of working అన్నది కూడా కల్పించండి, సేఫ్టీ కల్పించండి అని మనకు ఇలాంటి ప్రమాదాలు హెచ్చరిక చేస్తున్నాయి.
ఓకే సార్, రామ్దేవ్ బాబాకు విశాఖ ల్యాండ్ ట్రాన్స్ఫర్, పరిపూర్ణ భూమి,
యా
పరిపూర్ణానంద స్వామి.
అదే కదా, ఇప్పుడు స్వాములు మారట్లేదు, స్వాములు మారుతారు.